ఈ యొక్క ఆదివారం వరకు తండ్రి మమ్మల్ని క్షేమంగా కాపాడి మీ సన్నిధిలో మేము అందరం తండ్రి నిలిచి తండ్రి మీ మాటలు వినటానికి తండ్రి మమ్మల్ని అందరినీ నిలవబెట్టిన విధానం బట్టి తండ్రి మీకు వందనాలు చెల్లించుకుంటూ కూడి వచ్చిన ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకుని ప్రభా, లేఖనాల నుంచి తండ్రి మా ఆత్మకు అవసరమైన మాటలు తండ్రి మీరు వివరించవలసిందిగా కోరుకుంటూ కూడి వచ్చిన ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోమని యేసుక్రీస్తు నామంలో ఈ ప్రార్థన మీకు సమర్పిస్తున్నాం మా కన్న తండ్రి, ఆమేన్. పరలోకమందున్న కన్న తండ్రికి క్రీస్తు ద్వారా కృతజ్ఞతలు చెల్లించుకుంటూ కూడి వచ్చిన సంఘ బిడ్డలకు క్రీస్తు నామంలో శుభములు వందనములు తెలుసుకున్నామండి. ప్రియులారా, ఈరోజు మరి లేఖనాల నుంచి ఒక ప్రాముఖ్యమైన సందర్భాన్ని పరిశీలన చేద్దాం. యేసుక్రీస్తు వారు వచ్చింది ఇశ్రాయేలు కొరక, అందరి కొరక. ఈరోజు మనం నేర్చుకోవాల్సిన అంశం పేరు యేసుక్రీస్తు వారు వచ్చింది ఇశ్రాయేలు కొరక, అందరి కొరక. యేసుక్రీస్తు వారు అంటే చాలా మందికి నచ్చదండి. ఎందుకంటే యేసుక్రీస్తు వారు మన కొరకు కాదని, యేసుక్రీస్తు వారు ఇశ్రాయేలు కొరకే వచ్చాడని అని చాలామంది సమాజంలో మాట్లాడుతూ ఉంటారు. ఓ బైబుల్ ఏమంటే బైబిల్ అర్థం అవ్వలేదు పుస్తకం అని, బైబిల్లో ఎన్నో అపార్థాలు ఉన్నాయని ఏమంటే ఈ సమాజంలో చాలామంది మాట్లాడతారు. ప్రియమైన దేవుని పిల్లలు, అసలు యేసుక్రీస్తు వారు అందరి కొరక, ఇశ్రాయేలు కొరక. ప్రపంచంలో యేసుక్రీస్తు వారు ప్రతి దేశంలో ఆరాధిస్తారు, అన్ని ఖండాలలో, అన్ని భాషలలో. ఏమండి, ప్రపంచ మనుషులందరికీ సుపరిచితమైన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది యేసుక్రీస్తు వారి. అన్ని భాషలలో ఈరోజు ప్రపంచంలో సుమారు 800 కోట్ల మంది పైబడి జనాభా ఉన్నప్పటికీ అందరికీ తెలిసిన వ్యక్తి యేసుక్రీస్తు వారు. మరి అలాంటి యేసుక్రీస్తు వారు మరి ఇశ్రాయేలు కొరకని చాలామంది మత ఛాందసవాదులు కానివ్వండి, బైబిల్ అర్థం చేసుకునే వారి కానివ్వండి, ఏమంటే యేసుక్రీస్తు వారంటే పడని వారి కానివ్వండి, బైబిల్ అంటే దూషించే వారి కానివ్వండి, చాలామంది ఏమని మాట్లాడతారో తెలుసా? యేసుక్రీస్తు వారు ఇశ్రాయేలీ దేవుడని, అందరి దేవుడు కాదని అని చెప్పి సమాజంలో చెప్తూ ఉంటారు. అలాంటి వారికి మనం చెప్పాలండి. వారికి బైబిల్ తెలియదు కనుక, వారికి సత్యం తెలియదు కనుక వారు ఎన్నో మాట్లాడుతూ ఉంటారు. ఒక క్వశ్చన్ వచ్చిందనుకోండి, ఆ క్వశ్చన్కి ఆన్సర్ ఎక్కడ దొరుకుతుందో అంటే బైబిల్లో దొరుకుతుంది. ఏమంటే యేసుక్రీస్తు వారు విదేశీ దేవుడు అని, ఏమంటే యెహోవా దేవుడు కాదని, యేసుక్రీస్తు వారు అసలు దేవుడే కాదని ఈరోజు సమాజంలో చాలా మంది సోషల్ మీడియాలో కానివ్వండి, యూట్యూబ్లో కానివ్వండి, ఏమండి మత ఛాందసవాదులు చాలా మంది మరి ఇలాంటి అంశాన్ని మరి తీసుకొస్తూ ఉంటారు. వారికి మరి అనుకూలంగానే దేవుడు మనందరికీ మరి వివేకము జ్ఞానము కలిగి ప్రతి ఒక్కరూ బైబిల్ తెలుసుకొని వారందరికీ సమాధానం చెప్పాలని పరలోకమందున్న కన్నతండ్రి కోరుకుంటున్నాడు. ఎందుకంటే బైబిల్ చాలా ప్రాముఖ్యమైన గ్రంథం అండి. ప్రపంచంలో సుమారు ఏమంటే 400 కోట్ల మంది ఆరాధించే దైవం ఎవరు ఉన్నారంటే అది యేసుక్రీస్తు వారని చెప్పవచ్చు. బైబిల్లో ఎన్నో ప్రశ్నలు ఈరోజు సమాజంలో ఏమంటే బైబిల్ అంటే ఇష్టం లేని వారు, యేసుక్రీస్తు వారంటే నచ్చని వారు ఎంతోమంది సమాజంలో మనకు కనబడుతూ ఉంటారు. అలాంటి వారికి మరి ఈరోజు సమాజం ఈరోజు మరి చక్కని అంశం ద్వారా మనం పరిశీలన చేద్దామండి. యేసుక్రీస్తు వారు ఇశ్రాయేలు కొరకు వచ్చారా, అందరి కొరకు వచ్చారా? కాబట్టి బైబిల్లో ఒక వచనం చూపిస్తారండి. ఆ వచనం చూపించి దాని ప్రకారంగా యేసుక్రీస్తు వారు ఇశ్రాయేలుకే దేవుడని, మనందరికీ దేవుడు కాదని ఈరోజు సమాజంలో చాలా మంది మాట్లాడుతూ ఉంటారు. ఏమండి, బైబిల్ అనేది ఏమండి కొంత అచ్చట కొంత పెచ్చట. యెషయా గ్రంథం మనం చదువుకోలేదా? యెహోవా గ్రంథము మీకు వచ్చును. పరిశీలన అంటే పరిశీలన చేయాలి. ఈరోజు బైబిల్లో పరిశీలన చేయకపోవడం వల్లే ఎన్నో ప్రశ్నలు ఈరోజు ఏమంటే బైబిల్ ఇష్టం లేని వారు సమాజంలో మాట్లాడుతూ ఉంటారు. వారందరికీ సమాధానం చెప్పాలండి. ఎందుకంటే ఏమంటే యేసుక్రీస్తు వారు మనల్ని ఎన్నుకున్నప్పుడు మనం వారికి ధీటుగా సమాధానం చెప్పేవారిగా మనం అందరం నిలబడాలి. సత్యానికి స్తంభంలాగా మీరు ఉండమని దేవుడు కోరుకున్నాడు. అంటే వివేకము జ్ఞానము కలిగి వారి ఎదుటి వారికి ప్రశ్నలు సమాధానం చెప్పేవారిగా మనం ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. అలాంటి వారికి మరి యేసుక్రీస్తు వారు ఇశ్రాయేలు దేవుడని, ఇతను విదేశీ దేవుడని, ఏమండి లేదా అమెరికా దేవుడని, లేకపోతే తెల్లవాళ్ళు దేవుడని ఇలా సమాజంలో చాలా మంది మాట్లాడుతూ ఉంటారండి. అలాంటి మాట్లాడే వారికి ఈరోజు మన సందర్భాన్ని బట్టి మనం పరిశీలన చేద్దాం, ఆలోచన చేద్దాం. ప్రియమైన దేవుని పిల్లారా, యేసుక్రీస్తు వారు వచ్చింది ఇశ్రాయేలు దేవుడా, అందరి దేవుడా? ఏమంటే ఏ మాటను బట్టి వీరు సమాజంలో మాట్లాడుతూ ఉంటారంటే బైబిల్లో ఒక మాట ఉందండి. మత్తయి గారు రాసిన సువార్త 10వ అధ్యాయం, మత్తయి గారు రాసిన సువార్త 10వ అధ్యాయం 5వ వచనం అండి.
యేసు ఆ 12 మందిని పంపుచు
యేసు ఆ 12 మందిని పంపుచు వారిని చూచి
వారిని చూచి వారు ఆజ్ఞాపించినదేమనగా,
వారు ఆజ్ఞాపించిన ఏమనగా, మీరు అన్యజనుల దారిలోనికి వెళ్ళకుడి, సమరయుల ఏ పట్టణంలోనైనా ప్రవేశించుడు గాని ఇశ్రాయేలు వంశంలోని నశించిన గొర్రెల యొద్దకు వెళ్ళుడి.
మీరు అన్యజనుల దారిలోనికి వెళ్ళుడి, వెళ్ళకుడి, ఇశ్రాయేలు వంశంలో
ఇశ్రాయేలు వంశంలోనే నశించిన గొర్రెల యొద్దకే వెళ్ళుడి.
నశించిన గొర్రెల యొద్దకే వెళ్ళుడి.
ఏమంటే ఈ మాట చెప్తుంది సాక్షాత్ యేసుక్రీస్తు వారండి. ఈ మాటను చూపించి, ఈ వచనం చూపించి బైబిల్లో తెలియని వాళ్ళు ఏమంటే చాలా మంది మాట్లాడతారు. చాలా జాగ్రత్తగా ఆలోచించండి ప్రియమైన దేవుని పిల్లరా. చదివితే అర్థం అవుతుంది. యేసుక్రీస్తు వారే చెప్తున్నారు ఈ మాట. ఏమండి ఈ బైబిల్ అనేది కొంత అంచట కొంత ఇచ్చట కాబట్టి దేవుని యొక్క వాక్యమే మీకు దొరుకునని చెప్పి లేఖనాలు సెలవిస్తుందండి. కాబట్టి యేసుక్రీస్తు వారు ఏ సందర్భంలో మాట్లాడారు, ఎవరు ఎవరితో మాట్లాడారు, ఇది చాలా ప్రాముఖ్యమైనది. ఇశ్రాయేలీయులకే నేను వచ్చానని చెప్పి యేసుక్రీస్తు వారే మాట్లాడుతున్నారు. మరి ఒక సందర్భం చూపిస్తారండి. మత్తయి గారు రాసిన సువార్త 15వ అధ్యాయం 24వ వచనం కూడా. మత్తయి గారు రాసిన సువార్త 15వ అధ్యాయం 24వ వచనం అండి.
ఆయన ఇశ్రాయేలు ఇంటి వారై నశించిన గొర్రె యొద్దకే గాని మరి ఎవరి యొద్దకును నేను పంపబడలేదనెను.
ఆయన ఇశ్రాయేలు ఇంటివారే నశించిన గొర్రెల యొద్దకు గాని మరి ఎవరి యొద్దకును నేను పంపబడలేదని సాక్షాత్తు మరలా ఇక్కడ ఏమంటే యేసుక్రీస్తు వారే మాట్లాడుతున్నారు. ఏమని మాట్లాడుతున్నారు?
ఆయన ఇశ్రాయేలు ఇంటి వారే, ఆయన ఇశ్రాయేలు ఇంటి వారే నశించిన గొర్రె
ఆయన ఇశ్రాయేలు కొరకే, ఇశ్రాయేలు ఇంటి వారే నశించిన గొర్రెల ఎదుగ గాని మరి ఎవరి యొద్దకు నేను పంపబడడం లేదు. యేసుక్రీస్తు వారు చెప్తున్నారు. ఎవరిని రక్షించడానికి వచ్చాడని చెప్తున్నారంటే యేసుక్రీస్తు వారు ఇశ్రాయేలుల కొరకే, ఆ ఇశ్రాయేలులు నశించిన వారి కొరకే నేను ఈ భూమి మీదకి వచ్చానని సాక్షాత్తు పరలోకమున్న కన్నతండ్రి కుమారుడు యేసుక్రీస్తు వారే స్వయంగా ఈ మాటలు మాట్లాడుతున్నారు.
ఇశ్రాయేలు.
ప్రియమైన దేవుడు అంటే మరి యేసుక్రీస్తు వారు ఇశ్రాయేలు కొరకే కదా, మరి మన పరిస్థితి ఏంటి? ఆయన వచ్చింది యేసుక్రీస్తు వారు ఇశ్రాయేలు కొరకే అని చెప్పేసి మరి ఆయన మాటల్లోనే మనం విన్నాం కదా. ఈ మాటను బట్టి ఏమంటే చాలా మంది యేసుక్రీస్తు వారు ఇదిగో ఇశ్రాయేలు కొరకే వచ్చారు, మనం ఇశ్రాయేలు కాదు కదా, ఏమండి మనకి యేసుక్రీస్తు వారు మన కొరకు రాలేదని చాలా మంది చెప్తూ ఉంటారు. ప్రియమైన దేవుని పిల్లారా, బైబిల్ చాలా ప్రాముఖ్యమైన గ్రంథం అండి. ఏమండి యేసుక్రీస్తు వారు కొందరికి దేవుడా, అందరికీ దేవుడా? అందరికీ దేవుడు అండి. అందరికీ దేవుడు యేసుక్రీస్తు వారు, కొందరికే కాదండి. అక్కడ సందర్భాన్ని బట్టి వాళ్ళు ఇంకా మొత్తం చదువుకుంటూ పోతే వాళ్ళకి అర్థమవుతుందండి. ఏమండి అదే 28వ వచనంలో అండి, అందుకు యేసు, అమ్మ నీ విశ్వాసం గొప్పది,
అమ్మ, నీ విశ్వాసం గొప్పది, నీవు కోరినట్టే నీకు అవునుగాక.
నీవు కోరినట్టే అవునుగాక. ఏమంటే యేసుక్రీస్తు వారు చెప్తున్నారండి. ఒక స్త్రీకి తన కుమార్తెకి దయ్యం పట్టింది, విడిపించమని యేసుక్రీస్తు వారి దగ్గరికి వస్తున్నప్పుడు ఏమంటే ఆమె ఇశ్రాయేలులైనా మరి యేసుక్రీస్తు వారు వెంబడించినప్పుడు ఏమంటే యేసుక్రీస్తు వారికి తెలియదా మనం ఎలా ఉండాలో? ఆవిడ పరీక్షిస్తున్నాడండి. అమ్మా నీ విశ్వాసం గొప్పది అంటే ఆవిడ వెనకాల వెళ్ళింది, సాధించుకుంది. ఏమంటే యేసుక్రీస్తు వారి మాటలో సత్యం ఉంది. ప్రియమైన దేవుని పిల్లలారా, ఈరోజు మనుషుల మాటలలో వాస్తవం లేదండి. యేసుక్రీస్తు వారు అందరికీ దేవుడు అండి, కొందరికి కాదండి. ఇశ్రాయేలు కొరకే దేవుడు వచ్చాడని, ఇశ్రాయేలు కొరకే యేసుక్రీస్తు వారు ప్రాణం పెట్టాడని, ఇశ్రాయేలు కొరకే ఆయన పరలోకం ఇస్తారని చాలా మంది మాట్లాడతారు. కానీ చాలా తప్పండి. యేసుక్రీస్తు వారు అందరికీ ప్రభు, మనకందరికీ ఏమైనా ప్రాణం పెట్టిన దేవుడు అండి. ఎవరో యేసుక్రీస్తు వారు. చూద్దాం నా మాట మొదటి పేతురు పత్రిక 1వ అధ్యాయం, అపోస్తలుడైన పౌలు గారు మొదటి పేతురు రాసిన పత్రిక 1వ అధ్యాయం 19వ వచనం జాగ్రత్తగా పరిశీలించాం.
అమూల్యమైన రక్తము చేత,
అమూల్యమైన రక్తం చేత అనగా నిర్దోషమును నిష్కలంకమును గొర్రె పిల్ల వంటి క్రీస్తు రక్తం చేత విమోచింపబడితిరని మీరెరుగుదురు.
అనగా నిర్దోషమును నిష్కలంకమునగు గొర్రెపిల్ల వంటి క్రీస్తు రక్తము చేత విమోచింపబడితిరని మీరు ఎరుగుదురు కదా.
ఏమండి, ఎవరండి మన కోసం ప్రాణం పెట్టింది? ఎవరండి మన కోసం నిత్య జీవం చూపించింది? ఎవరండి మన పాపాలు తీసింది? యేసుక్రీస్తు వారు కదండి. మన గొర్రె పిల్ల అనే యేసుక్రీస్తు వారి గొర్రె పిల్లగా సాదృశ్యంతో మన కొరకు ప్రాణం పెట్టిన వ్యక్తి యేసుక్రీస్తు వారండి. మనల్ని నిత్య జీవానికి తీసుకెళ్ళడానికి వచ్చిన మహానుభావుడే యేసుక్రీస్తు వారండి. మన కొరకు పరలోకం నుంచి విడిచిపెట్టి ఒక మానవ దేహాన్ని ధరించుకొని ఒక నరుడిగా భూమి మీదకి వచ్చి నీ కొరకు నా కొరకు మనందరి కొరకు ఆ కలవరి సిలువలో ప్రాణం పెట్టిన మహానుభావుడు అండి. ఎవరండి? యేసుక్రీస్తు. ప్రేమ దేవుని పిల్లరా, నిత్యజీవం ఇచ్చాడండి మనందరికీ. ఒక ఇశ్రాయేలు కొరకే ప్రాణం పెట్టలేదండి, ప్రపంచ మనుషులందరి కొరకు ఈయన ప్రాణం పెట్టిన ఒక వ్యక్తి అండి యేసుక్రీస్తు వారి. ప్రేమ దేవుని పిల్లరా, తెలియదని వారికి బైబిల్ తెలియక చాలా మంది మాట్లాడతారండి. వారికి మనం సమాధానం చెప్పాలి. బైబుల్ నేర్చుకొని బైబిల్లో ఉన్న సారాన్ని మనం అర్థం చేసుకొని చెప్తేనే వారికి అర్థమైంది. ప్రేమ దేవుని పిల్లరా, అంటే యేసుక్రీస్తు వారి అందరికీ ప్రభు. అప్పుడప్పుడు మన గోడల మీద కొండల మీద రాస్తారండి. ఏమని రాస్తారు? యేసుక్రీస్తు వారు అందరికీ ప్రభు అని రాస్తారండి. చాలా మంది కొండల్లో పల్లెటూర్లు ఎక్కువ కనబడుతూ ఉన్నాయండి. కరెంట్ స్తంభాల మీద, ఇల్లు గోడల మీద, ఏమండి ఎన్నో కొండల పైన రాస్తూ ఉంటారు యేసుక్రీస్తు వారు అందరికీ ప్రభు. ప్రియమైన దేవుడు కూడా. అంతేకాదండి, మరి పరలోకం నుంచి కన్న తండ్రి కూడా తన కుమారుణ్ణి భూమి మీదకి పంపిస్తున్నప్పుడు అందరి కొరకు పంపించాడా, లేకపోతే ఇశ్రాయేలు కొరకు పంపించాడండి? అందరి కొరకు ప్రాణం పెట్టడానికి పరలోకం నుంచి భూమి మీదకి రావడం జరిగిందండి. ఎఫెసీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయం, ఎఫెసీ పత్రిక 1వ అధ్యాయం 4వ వచనం నుంచి 6వ 7వ వచనం చూద్దామండి.
ఎట్లనగా
6వ వచనం, ఎట్లనగా తన ప్రియుని యందు తాను ఉచితముగా మనకు అనుగ్రహించిన కృపా మహిమను కీర్తి కలుగునట్లు తన చిత్త ప్రకారమైన దయా సంకల్పము చొప్పున యేసుక్రీస్తు ద్వారా తనకు కుమారులుగా స్వీకరించుటకై మనలను ముందుగా తన కోసం నిర్ణయించుకొని మనము తన ఎదుట పరిశుద్ధులమును నిర్దోషులమునై ఉండవలనని జగత్తి పునాది వేయబడక మునిపే ప్రేమ చేత
తన ప్రియునియందు తాను ఉచితముగా మనకు అనుగ్రహించిన తన కృపా తన చిత్త ప్రకారమైన దయా సంకల్పము చొప్పున యేసుక్రీస్తు ద్వారా తన కుమారునిగా స్వీకరించుటకై మనల్ని ముందుగా తన కోసం నిర్ణయించుకొని మనము తన ఎదుట పరిశుద్ధములను నిర్దోషములనై ఉండవలెనని జగత్ పునాది వేయబడక ముందు ప్రేమ చేత ఆయన క్రీస్తులో మనల్ని ఏర్పరచుకొనెను.
ఆయన క్రీస్తులో మనల్ని ఏర్పరచుకున్నాడు. అవును, జగత్ పునాది వేయకముడు మునిపే యేసుక్రీస్తు వారిని భూమి మీద పంపించాలని మనందరి పాపాల నిమిత్తం ఆయన ఏమంటే సిలువలో చనిపోవాలని కనతండ్రి అయిన దేవుడు తన కుమారుడిని భూమి మీదకి పంపించడం జరిగిందండి. ఎందుకు? మనల్ని నిత్యజీవం రావటానికి, మన కొరకు, మనం చేసిన పాపాల కొరకు, మనం చేసిన ఏమంటే ద్వేషాల కొరకు, మనం చేసిన అపరాధుల కొరకు ఆయన బలిగా అర్పించాలని కనతండ్రి అయిన దేవుడు అందరి కొరకు, భూమి మీద ఉన్న ప్రపంచ మనుషులందరి కొరకు ప్రాణం పెట్టిన వ్యక్తి యేసుక్రీస్తు వారు. యేసుక్రీస్తు వారు వచ్చింది ఇశ్రాయేలు కొరకు కాదండి, అందరి కొరకు వచ్చారండి. ఏమంటే ఇశ్రాయేలులో చాలా మంది అన్ని జాతుల వారు ఉన్నారండి. అన్యులు కూడా యేసుక్రీస్తు వారిని వెంబడించారని మనందరికీ తెలుసు. సమరయ స్త్రీ, ఆవిడ కూడా అన్యులండి. ఆవిడ కూడా యేసుక్రీస్తు వారిని వెంబడించిన సంగతి మన యోహాను సువార్త 4వ అధ్యాయం, ఏమంటే 4వ అధ్యాయం మొత్తం చదువుకుంటే మీకు అర్థమవుతుందండి. సమరయ స్త్రీ అంటే అన్యులు యేసుక్రీస్తు వారిని వెంబడించింది, యేసుక్రీస్తు వారిని తెలుసుకుంది, యేసుక్రీస్తు వారు దేవుడని ఒప్పుకొని ఏమన్నా ఆ పట్టణానికి వెళ్ళిపోయి అందరికీ తెలియపరిచింది సమరయ స్త్రీ. ప్రియమైన దేవుడి పిల్లారా, యేసుక్రీస్తు వారు వచ్చింది అందరి కొరకు. ప్రియమైన దేవుడి పిల్లారా, ఎందుకంటే దేవుడు అందరినీ ప్రేమించాడండి, కొందరిని కాదండి. సూర్యుడు ఇశ్రాయేలు కొరకేనా, మన కొరకేనా? అందరి కొరకు కదండి. ఏమంటే సూర్యుడు ఉదయించేది ప్రపంచ మనుషులందరి కొరకే కదండి. రోజు దేవుడు ఆహారం ఇస్తున్నాడు, కొంతమందికి ఇస్తున్నాడు, అందరికి ఇస్తున్నాడు అండి? అందరికీ ఇస్తున్నాడు. గాలి అందరికీ ఇస్తున్నాడు, కొంతమందికి ఇస్తున్నాడా? అందరికీ ఇస్తున్నాడు. ఈ భూమి ఎవరిదండి? దేవుడిదే. ఏమండి ఈ ప్రకృతి ఎవరిదండి? దేవుడిదేనండి. ఈ సూర్య చంద్ర నక్షత్రాలు ఎవరండి? దేవుడేనండి. కాబట్టి దేవుడు అందరినీ ప్రేమించాడు, కొంతమందికే కాదండి, అందరినీ సమానంగా చూడాలని కనతండ్రైన ఆశ అండి. అందరూ నిత్యజీవం రావాలని, అందరూ మారు మనసు పొంది రక్షణ తీసుకోవాలని కనతండ్రైన దేవుడు భూమి మీదకి తన కుమారుడిని పంపించాడు. ప్రియమైన దేవుడి పిల్లరా, చూద్దామండి ఒకసారి ఆదికాండము 12వ అధ్యాయం 3వ వచనంలో ఆ మాట ఉంటుందండి. ఆదికాండము 12వ అధ్యాయము 3వ వచనం అండి.
నిన్ను ఆశీర్వదించు వారిని
నిన్ను ఆశీర్వదించు వారిని ఆశీర్వదించెదను, నిన్ను దూషించు వారిని శపించెదను.
ఆశీర్వదించెదను, నిన్ను దూషించు వారిని శపించెదను. భూమి యొక్క సమస్త వంశములను నీ యందు ఆశీర్వదింపబడునని
భూమి యొక్క సమస్త వంశములు నీ యందు ఆశీర్వదించబడునని అబ్రాహాముతో అనగా.
అబ్రహాముతో అనగా,
ఏమండి అంటే భూమి మీద సమస్త జనులు ఆశీర్వదించింది ఎవరండి? దేవుడండి. భూమి మీద సమస్త మనుషులందరూ పోషిస్తుంది ఎవరండి? దేవుడండి. భూమి మీద సమస్త మనుషులందరికీ గాలిని, నీరును, ఆహారాన్ని ఇస్తుంది ఎవరు? దేవుడే. ప్రేమైన దేవుని పిల్లరా, అంటే ప్రపంచంలో మనుషులందరినీ పోషిస్తుంది దేవుడే. ఇశ్రాయేల్ని పోషించడానికి కాదండి, ఇశ్రాయేల్ కొరకు వచ్చింది కాదండి. యేసుక్రీస్తు వారు అందరి వాడు, కొందరి వాడి కాదు. ప్రియమైన దేవుని పిల్లరా, అలాగే యెషయా గారు కూడా మాట చెప్తారండి. 49వ అధ్యాయం 6వ వచనం అండి. యెషయా గ్రంథం 49వ అధ్యాయం 6వ వచనం.
యేసుక్రీస్తు వారు భూమి మీద రాకముందు ప్రవచనం అండి. యెషయా గారి ద్వారా దేవుడు ఏం మాట్లాడుతున్నాడు ఒక్కసారి
నీవు యాకోబు
యెషయా గ్రంథం 49వ అధ్యాయం 6వ వచనం అండి.
గోత్రపు వారిని
నీవు యాకోబు గోత్రపు వారిని ఉద్ధరించినట్లును ఇశ్రాయేలులో తప్పింపబడిన వారిని రప్పించినట్లును నా సేవకుడైన యుండుట ఎంతో స్వల్ప విషయము.
ఉద్ధరించినట్లును, ఇశ్రాయేలీయులలో తప్పింపబడి వారిని రక్షణ
బూదిగంతముల వరకు నీవు నేను కలుగజేసిన రక్షణ సాధనమైనట్లు అన్ని జనులకు వెలుగై ఉండునట్లు నేను నిన్ను నియమించున్నాను.
అన్యజనులకు వెలుగైనట్లు.
ఏమంటే యేసుక్రీస్తు వారి గురించి యెషయా గారి ద్వారా ప్రవచనం అండి. అన్ని జనులకు వెలుగుగాను ఇశ్రాయేలులకు మహిమ కలుగుగాను యేసుక్రీస్తు వారు ముందుగా యెషయా గారి ద్వారా ముందుగానే ప్రవచనం. అంటే బోధిగంతలం సకల జనులందరికీ ఏమంటే ఆయన రక్షణ కలగజేయాలని ముందుగానే ఆయన జగత్ ఏమంటే ముందుగానే యెషయా గారి ద్వారా మనకి తెలియపరిచాడండి దేవుడు, కనతండ్రి దేవుడు. అంటే యేసుక్రీస్తు వారు వచ్చింది లోకం ప్రపంచ మనుషులందరికీ కానీ ఒక్క ఇశ్రాయేలుకే కాదు దేవుడని, అందరికీ దేవుడని మన యెషయా గారి ద్వారా మనం తెలుసుకున్న ప్రేమ దేవుడు. అంతేకాదండి, మరి మరొక సందర్భం చూద్దాం. లూకా గారు రాసిన సువార్త 20, లూకా గారు రాసిన సువార్త 2వ అధ్యాయం 10వ వచనం అండి. మనందరికీ సుపరిచితమైన మాట అండి ఇది. లూకా గారు రాసిన సువార్త 2వ అధ్యాయం.
అయితే ఆ దూత, భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలగబోవు
అయితే ఆ దూత భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలుగబోవు మహా సంతోషకరమైన సువార్తమానము నేను మీకు తెలియజేస్తున్నాను.
మహా సంతోషకరమైన సువార్తమానము తెలియజెప్పుచున్నాను.
ఏమంటే ఇదిగో ప్రజలందరికీ, ప్రపంచ మనుషులందరికీ ఏమంటే రక్షణ కలుగుటకై మన రక్షకుడు పుట్టి ఉన్నాడన్న సంగతి దూత ప్రకటిస్తుంది.
రాజుల కన్నా మహా సంతోషకరమైన
ప్రియమైన దేవుని పిల్లలారా, ప్రజలందరికీ కలుగబో మహా సంతోషకరమైన ఒక వర్తమానం అంటే యేసుక్రీస్తు వారు జన్మించాడు, యేసుక్రీస్తు వారి ద్వారా మనందరికి నిత్యజీవం ఉంటుందని, యేసుక్రీస్తు వారు మనందరి పాపాల నిమిత్తం ఆయన సిలువలో ఎవరిని చనిపోతాడని, ఎవరి మన కొరకు పుట్టిన రక్షకుడు గురించి మాట్లాడుతున్న ప్రేమ దేవుని పిల్లలారా. అంటే ప్రజలందరి కొరకు, ప్రజలందరికీ కలుగబో మహా సంతోషకరమైన సువార్తమానము. ప్రజలందరికీ అన్నారా, ఇశ్రాయేలు అన్నాడా?
ప్రజలందరికీ.
ప్రజలందరికీ, భూమి మీద ఈ ప్రపంచ మనుషులందరండి, అన్ని దేశాల వారికి, ప్రపంచ మనుషులు 800 కోట్ల మందికి సంతోషకరమైన శుభవార్త. అదేంటో తెలుసా? యేసుక్రీస్తు వారు జన్మించటం. ఈరోజు క్రిస్మస్ వచ్చిందండి, ప్రపంచ మనుషులు చేసుకుంటారా? మనమే చేసుకుంటున్నామా?
అందరూ చేసుకుంటారండి. క్రైస్తవులు చేసుకుంటారు, ఏమండి హిందువులు చేసుకుంటారు, ఏమండి ముస్లిమ్స్ చేసుకుంటారు. ప్రతి మనుషులు ఈరోజు యేసుక్రీస్తు వారి జన్మదినోత్సవం జరుపుకుంటారు. నిజంగా ఎంత గ్రేటు ఒకసారి ఆలోచించండి. ప్రపంచ మనుషులందరూ ఏమండి ఆరాధించే వ్యక్తి యేసుక్రీస్తు వారండి. ఈరోజు చాలా మంది పండితులు చెప్తారు, ఏమండి చాలా మంది ఏమండి మరి పంతులు గారు చెప్తారు, శాస్త్రులు ఏమండి అలాగే గొప్ప గొప్ప జ్ఞానులుగా కలిగి అనేవారు, లేకపోతే చక్రవర్తులు, రాజులు, వీళ్ళందరి ఒప్పుకున్నారండి. ఏమనుకున్నారు తెలుసా? యేసుక్రీస్తు వారు అందరికీ ప్రభువు, కొంతమందికి కాదండి. యేసుక్రీస్తు వారు అందరినీ రక్షించడానికి భూమి మీదకి వచ్చారండి. నీ కొరకు నా కొరకు ప్రాణం పెట్టడానికి ఆయన పరలోకం నుంచి దిగి వచ్చారు. యేసుక్రీస్తు వారు ఇశ్రాయేలుకి దేవుడు కాదు, అందరికీ దేవుడు. అన్యులు కూడా యేసుక్రీస్తు వారిని వెంబడించే వారు ఉన్నారు. కాబట్టి యేసుక్రీస్తు వారిని తెలుసుకున్న వారు ఉన్నారు. యేసుక్రీస్తు వారు దేవుడు అని అన్యులు ఈరోజు ప్రకటిస్తున్నారు ప్రియమైన దేవుని పిల్లారా. అది యేసుక్రీస్తు వారి క్యారెక్టర్. అర్థమైందా ప్రియమైన దేవుని పిల్లారా? అంటే యేసుక్రీస్తు వారు అందరికీ ప్రభు. ఇంకా చూద్దామండి, మొదటి తిమోతి రాసిన పత్రిక 2వ అధ్యాయం, తిమోతి రాసిన అపోస్తలుడైన పౌలు గారు మొదటి తిమోతి పత్రిక 2వ అధ్యాయం 4వ వచనం. ప్రియులరా, అపోస్తలుడైన పౌలు తిమోతి రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం 4వ వచనం. ఆయన మనుషులందరూ రక్షణ పొందాలని, భూమి మీద ప్రతి మనిషి రక్షణలోకి రావాలని, భూమి మీద ప్రతి మనిషి, నువ్వు ఇశ్రాయేలుడువా, యూదుడువా, గ్రీసు దేశస్తుడువా, లేదంటే అమెరికా వాడువా, ఇస్రాయేల్ ఏం కాదండి, ప్రతి మనిషి ఆయన గురించి తెలుసుకోవాలని, నేను రక్షకుడని మీరు తెలుసుకొని విశ్వసించి బాప్తిసం తీసుకొని రక్షణలో నిలబడితే నువ్వు ఏ మనిషివైనా సరే నీకు నిత్యజీవం ఇస్తాడని దేవుడు ముందుగానే చెప్పాడు.
ఆయన మనుషులందరూ రక్షణ పొంది సత్యమును గూర్చి
ప్రియమైన దేవుని పిల్లలారా, ఆయన మనుషులందరూ రక్షణ పొంది సత్యమును గూర్చిన అనుభవ జ్ఞానము గలవారే ఉండవలనని
అనుభవ జ్ఞానము గలవారై ఉండవలెనని నిశ్చయించుచున్నాడు.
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 దేవుడు ఒక్కడే, దేవునికి నరులకు మధ్యవర్తి ఒక్కడే, ఆయన యేసుక్రీస్తు వారు.
ఆయన యేసుక్రీస్తు నరుడు.
ఏమంటే దేవుడికి నరులకు మధ్య యేసుక్రీస్తు వారు మధ్యవర్తి అండి.
మధ్యవర్తి యేసుక్రీస్తు వారు.
ఆయన ఒక్కడే అండి. ఆయన మన కొరకు ప్రాణం పెట్టినటువంటి దేవుడు అండి యేసుక్రీస్తు వారు. అందరినీ ప్రేమించాడండి దేవుడు, కొంతమందినే కాదండి, అందరిని సమాధానంగా చూస్తాడు కన్నతండ్రి దేవుడు. అందరి కొరకే ప్రాణం పెట్టిన యేసుక్రీస్తు వారు ప్రేమ దేవుడు పిల్లలు. కనుక ఆలోచించండి, దేవుడు ఒక్కడేనండి, దేవుడు ఒక్కడే. ఆయన క్రీస్తు యేసు నరుడు. యేసుక్రీస్తు వారు మన కొరకు పరలోకం నుంచి భూమి మీదకి వచ్చి మన పాపాల నిమిత్తం ఆయన ప్రాణాలు తీసుకున్న వ్యక్తి అండి యేసుక్రీస్తు వారు. మనల్ని రక్షణలోకి, మనల్ని జీవ మార్గంలో నడిపించడానికి వచ్చిన మహానుభావుడు అండి యేసుక్రీస్తు వారు. మనల్ని పాపాల నుంచి విడిపించడానికి వచ్చినటువంటి యేసుక్రీస్తు వారు. ప్రపంచ మనుషులందరికీ ఎవరి రక్షణ తీసుకోవాలంటే ఒక యేసుక్రీస్తు వారే మార్గము. నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవము, నా ద్వారా తప్ప తండ్రి యొద్దకు ఎవ్వడు వెళ్ళడని చెప్పి యేసుక్రీస్తు వారు చెప్పారు. కనుక యేసుక్రీస్తు వారు అంటే ఎవడు ఇశ్రాయేలుకి దేవుడు కాదు, అందరికీ దేవుడు, అందరికీ దేవుడు. ఏమండి, అందరినీ ప్రేమించి యేసుక్రీస్తు వారు ప్రాణం పెట్టాడు. ఒక ఇశ్రాయేలు కొరకే ప్రాణం పెట్టలేదండి, ఒక యూదుల కొరకే ప్రాణం పెట్టలేదండి, ఒక గ్రీసు దేశస్తుడికి ప్రాణం పెట్టలేదండి, అందరినీ ప్రేమించాడండి. ఏమంటే యేసుక్రీస్తు వారు వాడు కుంటి వారిని బాగు చేశారు. వారు ఇశ్రాయేలు అండి, ఆలోచించండి. ఎంతో మంది అన్యులు బాగు చేయలేదండి. కాబట్టి కళ్ళు లేని వాళ్ళకి కళ్ళు ఇచ్చాడు, ఏమండి, కాళ్ళు లేని వాళ్ళకి కాళ్ళు ఇచ్చాడు, మోగవారిని బాగు చేశాడు. కాబట్టి ప్రతి ఒక్కరిని యేసుక్రీస్తు వారు ఆయన స్వస్థత చేశారు. ప్రేమే దేవుడు పిల్ల చనిపోయిన వారిని కూడా లేవనెత్తాడండి యేసుక్రీస్తు వారు. ఒక ఇశ్రాయేలుకే కాదండి, అందరి కొరకు వచ్చినటువంటి దేవుడు యేసుక్రీస్తు వారు. మరొక సందర్భం చూద్దాం ప్రియమైన దేవుడి పిల్లలు. యోహాను సువార్త 3వ అధ్యాయం 16వ వచనం అండి. యోహాను సువార్త 3వ అధ్యాయం 16వ వచనం అండి.
దేవుడు
దేవుడు లోకమును ఎంతో ప్రేమించిన, ఏమండి, దేవుడు లోకమును ఎంతో ప్రేమించను అంటాడండి.
లోకమును ఎంతో ప్రేమించెను.
పరలోకముందున్న కన్నతండ్రి ప్రపంచం మనుషులందరినీ ప్రేమించి ఈరోజు మనల్ని అందరినీ పోషిస్తున్నాడండి. సూర్యుడి అందరికీ అండి, కొందరికి కాదండి. చంద్రుడు అందరికీ అండి, కొందరికి కాదండి. గాలి అందరికీ అండి, కొందరికి కాదండి. ఏమండి, ఆహారం ప్రతి ప్రకృతిలో పండే ప్రతిదీ అందరికీ ప్రేమే దేవుడి ప్రాణం. అలాగే యేసుక్రీస్తు వారు కూడా అందరి కొరకు ప్రాణం పెట్టించారు, కొందరికి మాత్రము కాదండి. నా ఇశ్రాయేలుకే దేవుడు అని చాలా మంది చెప్తారు, వారికి తెలియ ప్రేమే దేవుని పిల్లలు. ఇంకా బైబుల్ అని పూర్తిగా చదివితే మనకు అర్థమవుతుందండి, యేసుక్రీస్తు వారు ఇశ్రాయేలు కొరకే రాలేదు, అందరి కొరకు ప్రాణం పెట్టిన వ్యక్తి యేసుక్రీస్తు వారు. అందరి కొరకు పరలోకముందున కన్నతండ్రిని పంపించిన వ్యక్తి భూలోకానికి యేసుక్రీస్తు వారు. ప్రేమ దేవుని పిల్లలు. చదవండి, దేవుడు లోకమును ఎంతో ప్రేమించను.
ఎంతో ప్రేమించెను.
ఎంతో ప్రేమించాడంటే చాలా చాలా చెప్పడానికి మాటలు కూడా లేవండి. ఎంతో ఏమండి, అంతగా ప్రేమించిన వారు ఈ రోజు ఎవ్వరూ లేరండి. మన కన్న తండ్రి అయిన దేవుడు తప్ప అంతగా ప్రేమించేవాడు ఎవ్వరు లేరండి. అంతగా ప్రేమించాడా? అవునండి, ప్రేమించాడు. అలాగే కాగా తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు, భూమి మీద పుట్టిన వాని అందరి కొరకండి.
కాగా తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వానియందు
నువ్వు ఇశ్రాయేల్లో పుట్టావా, లేదా యూదా దేశంలో పుట్టావా, లేక అమెరికాలో పుట్టావా, ఆస్ట్రేలియాలో పుట్టావా కాదండి. పుట్టిన వాని యందు ప్రపంచంలో మనుషులందరూ వాని యందు విశ్వాసముంచు ప్రతి వాడును నశింపక నిత్య జీవం పొందినట్లు ఆయనను అనుగ్రహించిన నిత్య జీవం.
విశ్వాసముంచు ప్రతివాడును నశింపక నిత్య పొందునట్లు ఆయనను అనుగ్రహించెను.
ప్రతి మనిషి భూమి మీద చేసిన పాపాల నిమిత్తం మన కొరకు బలిగా అర్పించిన యేసుక్రీస్తు వారండి. ఏమండి, తన అద్వితీయ కుమారుడు, తన కుమారుణ్ణి కూడా భూమి మీద పంపించి నీ కొరకు, నా కొరకు, మన అందరి కొరకు ప్రాణం పెట్టిన వంటి వ్యక్తి యేసుక్రీస్తు వారు. ప్రేమ దేవుని పిల్లలారా, లోకము తన కుమారుని ద్వారా రక్షణ పొందుటకే గాని లోకను తీర్పు తీర్చుకు దేవుడు ఆయన లోకంలోనికి పంపలేదు.
రక్షణ పొందుటకే గాని లోకమునకు తీర్పు తీర్చుటకు దేవుడు ఆయనను పంపలేదు.
ఏమండి, లోకానికి యేసుక్రీస్తు వారిని తీర్పు తీర్చడానికి పంపించలేదండి.
రక్షణ పొందడానికి
రక్షణ పొందటానికి, రక్షణ మార్గంలో మనమందరిని నడిపించటానికి, ఇగో పాపంలో చేసిన వారిని పరిశుద్ధులుగా నిలబెట్టడానికి ఏమండి యేసుక్రీస్తు వారు త్యాగం చేశారు. ప్రేమ దేవుడు భూమి మీద రావడం జరిగిందండి.
భూమి వచ్చారు.
అంటే మనందరి కొరకు ప్రాణం పెట్టిన వ్యక్తి యేసుక్రీస్తు వారు. అంటే ఇప్పుడు చెప్పండి, యేసుక్రీస్తు వారు ఇశ్రాయేలుకి దేవుడా, అందరికీ దేవుడా? దేవుడా?
అందరికీ దేవుడు.
అందరికీ దేవుడు. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను. దేవుడు లోకమును, దేశం అంటే మట్టి కాదే, దేశం అంటే మనుషులు. కాబట్టి దేవుడు అందరినీ ప్రేమించడే, అందరికీ సమానంగా ఇచ్చాడండి రక్షణ. అందరికీ, అందరి కొరకు ప్రాణం పెట్టింది యేసుక్రీస్తు వారు. ఎవరైతే యేసుక్రీస్తు వారు విశ్వసిస్తారో వారందరూ నిత్య జీవం పొందుకుంటారు. ప్రేమ దేవుని పిల్లలు, యేసుక్రీస్తు వారు దేవుడికి నరులకి మధ్యవర్తి ఎవరండి?
యేసుక్రీస్తు
యేసుక్రీస్తు వారండి. యేసుక్రీస్తు వారు దేవుడు. ప్రేమ దేవుని పిల్లలు, ఆయన నీ కొరకు ప్రాణం పెట్టిన వ్యక్తి అండి, ప్రాణం పెట్టిన వ్యక్తి. కాబట్టి ప్రేమ దేవుని పిల్లలు ఆలోచించండి. చాలా మంది అడుగుతూ ఉంటారు, యేసుక్రీస్తు వారు ఇశ్రాయేలుకి దేవుడు, మనందరికీ దేవుడు కాదు. కాదండి, మనందరికీ దేవుడు అని, అందరికీ దేవుడు, అందరికీ ప్రభు, అందరి కొరకు ప్రాణం పెట్టిన వ్యక్తి అండి దేవుడు యేసుక్రీస్తు వారు. దేవుడు అందరినీ ప్రేమించాడండి, అందరికీ సమాన హక్కులు ఇచ్చాడు. ప్రేమ దేవుడు పిల్లలు, ఒకరిగాను ఒకరు ఇంకొకరు ఇంకొకరిని చూడటం దేవుడు అందరిని సమానంగా చూస్తున్నాడు. అందరూ తన దగ్గరికి రావాలని కనతండ్రి దేవుడు ఎదురు చూస్తున్నాడని. అందుకే కనతండ్రి అనే దేవుడు 99 నీతిమంతుల కంటే ఒక్క పాపి విషయంలో పరలోకంలో ఎంతో సంతోషపడ్డాడండి, పడతాడండి దేవుడు.
పరలోకములో సంతోషించు.
ఏమంటే ఒక్క పాపి విషయంలో దేవుడు ఎంతో సంతోషపడతాడండి. ఆ ఒక్క పాపి విషయంలో మరి యేసుక్రీస్తు వారు మనందరి కొరకు ప్రాణం పెట్టిన వ్యక్తి యేసుక్రీస్తు వారు. కనుక ఆలోచించండి, యేసుక్రీస్తు వారు ఇశ్రాయేలుకి దేవుడు కాదు, అందరికీ దేవుడు, ప్రభు, అందరికీ ప్రభు.